హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం రాయలసీమ స్టైల్లో చింతపండు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకైనా రాగి సంగటిలోకి వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ఇలా ముందుగానే క్లీన్ చేసి 10 నిమిషాల ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మందంగా ఉన్న కడాయి తీసుకొని అందులోకి ముందుగా ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఆ కరివేపాకు మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చడిలో మనం ఎక్కడే కానీ ఒక చుక్క నూనె కూడా వేయకుండా చేసుకోవచ్చు. ఇలా నూనె లేని ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. కరివేపాకు వేగిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఎండుమిరపకాయలని కూడా వేసుకొని అవి కూడా మంచిగా దూరగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు ఇక్కడ నేను 10 నుంచి 12 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీ ఇంట్లో ఆ మిరపకాయలు కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఈ పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నాను. జీలకర్ర వేసిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ ప్యాన్ వేడికే అవి వేగిపోతాయండి. ఇప్పుడు అవి కాసేపు చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కల్లుప్పు వేసుకొని ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా ఆ చింతపండుని వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. అది మెదిగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్రని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాము. మిరపకాయలు కూడా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఒక వెల్లుల్లిపాయ మొత్తంని మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా మెదిగిన తర్వాత చివరగా ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఒకసారి అలా మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. పచ్చడి మరీ మెత్తగా ఉండకూడదండి, మనకు ఆ ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉండాలి. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా అన్నీ ఒకేసారి కాకుండా వన్ బై వన్ ఒకటొకటి వేసుకుంటూ పచ్చడి తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు టైం ఉంటే రోట్లో దంచుకున్న ఇంకా బాగుంటుంది. అంతేనండి, మన రాయలసీమ స్టైల్లో చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా పచ్చడి ఒక్క స్పూన్ వేసుకొని తింటే చాలు, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.